Audio Jungle. Audio Jungle.
Hello aspirants, so welcome back to Competitive Hunters. So we all know that S S C M T S has released its notification. So now మన ఫర్దర్ స్టెప్ ఏంటి? సో దానికి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ ఫస్ట్లీ ఏంటి అంటే foremost thing what is you have to know the syllabus. What is the syllabus of S S C M T S exam? So syllabus ఏంటో తెలిస్తేనే they we can start our preparation and it also helps us to ease our preparation. So ఎగ్జాక్ట్గా ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏ టాపిక్స్ నుంచి ప్రిపేర్ అవ్వాలి, ఓకే, ఏ టాపిక్స్ ఎంత కవర్ చేయాలి, ఏ టాపిక్స్ ఇంపార్టెంట్, సో ఇటువంటివన్నీ మనము ఈ సెషన్లో డిస్కస్ చేసుకుందాము. This is completely for those who are targeting this year S S C M T S exam. ఈ ఇయర్ క్వాలిఫై అవ్వాలి ఎలా అయినా అని అనుకున్న వాళ్ళకి ఇది కంప్లీట్గా డెడికేటెడ్ ఉంటుంది. అండ్ ఇంకా SSC MTS ఎగ్జామ్ గురించి చూసుకుంటే, so this S S C M T S exam మనకి సెప్టెంబర్ టు అక్టోబర్ ఆ మధ్యలో అయితే మనకి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఏది కూడా ఎగ్జాక్ట్గా చెప్పరు బోర్డ్, సో why because అంత పెద్ద బోర్డు కాబట్టి సో ఏదైనా డేట్స్ అటు ఇటు అవుతుంది. So tentatively you can see September September అనుకుని మీరు ప్రిపరేషన్ చేయండి. సో ఒకవేళ టైం దొరికిన, అంటే అది ఏమైనా డిలే అయ్యి టైం దొరికినా you will be able to revise చేసుకోవడానికి టైం ఉంటుంది. సో దగ్గర పాయింటే మీరు చూస్ చేసుకుని మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. So will moving to what is the syllabus. So first మనం ఎగ్జామ్ ప్యాటర్న్ చూద్దాము. So what is the exam pattern? So దీనికి టూ సెషన్స్ ఉంటాయి. పేపర్ వన్లో సిబిటి వన్, సారీ ఇది ఓన్లీ వన్ ఎగ్జామే ఉంటుంది మీకు ఈ ఎగ్జామ్. సో నో మెయిన్స్ అంటే మీకు సిహెచ్ఎస్ఎల్, సిజిఎల్, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ లాగా you will not have another exam. Okay, so only single exam. So if you qualify in this exam, so then you will directly కొన్ని రిక్వైర్డ్ పోస్ట్కి మీకు ఫిజికల్ టెస్ట్, మెడికల్ టెస్ట్ ఇవన్నీ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇంకా మీకు ఏమి రిటన్ టెస్ట్ ఇలాంటివి ఏమీ ఉండవు. Okay, so will see the pattern. So మీకు టూ సెషన్స్ ఉంటాయి ఈ ఎగ్జామ్లో. సో ఒక సెషన్లో వచ్చేసి మీకు నో నెగిటివ్ మార్కింగే ఉండదు. సో అందులో ఏం సబ్జెక్ట్స్ ఉంటాయి అంటే maths and reasoning. So two subjects ఉంటాయి. సో మీరు ఏ ఎగ్జామ్ చూసుకున్నా కామన్గా ఉండేది మనకి ఏంటి, I mean A competitive exam తీసుకున్నా కామన్గా ఉండే సబ్జెక్ట్స్ ఏంటంటే quantitative aptitude, reasoning aptitude and English and general awareness or banking, banks exams అయితే బ్యాంకింగ్ అవేర్నెస్ ఉంటుంది. సో ఇదే కామన్ గా ఉండే ఉండే సెక్షన్స్. సో మ్యాథ్స్, రీజనింగ్ ఈ రెండు sections negative, no negative marks.
సో ఇది మీకు సెక్షన్ వన్లో కవర్ అవుతుంది. ఓకే, what section వన్లో you will cover these in section one. ఇంకా మిగతా టూ సెక్షన్స్ ఉన్నాయి కదా, టూ సబ్జెక్ట్స్ ఏంటి? English and general awareness. So ఈ రెండు these two subjects will decide, అంటే మీ SSC MTS exam prepare అవుతున్నట్లయితే these two subjects decide job deciding factor అనమాట. మీకు అంత ఈజీగా అయితే పేపర్ రాదు. టెన్త్ లెవెల్ అని చెప్తారు, బట్ సిజిఎల్ కన్నా హార్డ్గా వస్తుంది మీకు ఇక్కడ ఎంటీఎస్ పేపర్స్లో ఎగ్జామ్స్. అంత ఈజీ అయితే కాదు. సో బాగా మంచిగా కష్టపడాలి. చాలా మంది కొత్తగా అటెంప్ట్ ఇచ్చే వాళ్ళు ఏంటంటే టెన్త్ ఎగ్జామే కదా, జుజుబి అది ఇది అని చెప్పి అనుకుంటారు. బట్ నో, ఒకసారి that's why PYQs చేయండి. పేపర్ ఎలా వస్తుంది, క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నాడు అని మీకు ఒక నాలెడ్జ్ ఉంటుంది. ఓకే, సో వన్ మార్క్ అనేది నెగిటివ్ మార్క్, మీకు వన్ మార్క్ అనేది డిటెక్ట్ అవుతుంది. ఎందుకంటే త్రీ మార్క్స్ ఒక్క క్వశ్చన్కి త్రీ మార్క్స్ ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ మీకు వన్ మార్క్ అనేది డిటెక్ట్ అవుతుంది రాంగ్ పెట్టినప్పుడు. So session two is the job deciding factor అనమాట. సో సెక్షన్ సెక్షన్ టూలోనే you have to masters master చేసి ఉండాలి మీరు. మాస్టర్స్ అంటే ఏదో డిగ్రీ పిహెచ్డి అది కాదు, అంటే ప్రో ప్రో అయి ఉండాలన్నమాట ఆ టూ సబ్జెక్ట్స్లో. And next maths quantity quantitative యాప్టిట్యూడ్లో మనం ఫస్ట్ చూద్దాము ఏమేం సిలబస్ ఉందో. Integers, fractions and decimals. So ఈ సెషన్లో I mean ఈ ఛానల్లో our channel is completely for all competitive exams, S S C, banks, railways, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన ఇంగ్లీష్ అండ్ జనరల్ అవేర్నెస్, అంటే general awareness in the sense current affairs కావచ్చు, స్టాటిక్ జీకే కావచ్చు, పాలిటీ, హిస్టరీ, జాగ్రఫీ, ఇలా అన్ని జనరల్ అవేర్స్ అవేర్నెస్ సెక్షన్లో కవర్ అయ్యే అన్ని సబ్జెక్ట్స్ కూడా మీకు ఈ ఛానల్లో క్లాసెస్ అనేవి కండక్ట్ చేస్తుంటా. సో నేనే ఇంగ్లీష్ అండ్ బోత్ టీచ్ చేస్తుంటా, ప్రాక్టీస్ సెషన్స్. ఓకే, అండ్ మీకు ప్రాక్టీస్ సెషన్స్ అండ్ మీకు ఏంటి అని అంటే ప్రాక్టీస్ సెషన్స్ అండ్ మీకు ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ పేపర్స్, ఇంకేమైనా నోటిఫికేషన్స్ వస్తే దానికి సంబంధించిన సిలబస్, స్ట్రాటజీస్, ఇలా అన్ని మొత్తం it is completely dedicated to competitive exams. అందుకే ఛానల్ నేమ్ కూడా కాంపిటేటివ్ హంటర్స్ అని పెట్టాను. Okay, so will continue. So ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు, so don't forget to subscribe, like and share. And next L C M, H C F, BODMAS. So L C M, H C F, BODMAS rule మనకి తెలిసిందే, మనం ఎప్పుడో చిన్నప్పుడు చేసుకుని ఉంటాము, దాని మీదే సమ్స్ వస్తాయి. అండ్ ఇది క్వాలిఫైయింగ్ లెవెల్ కాబట్టి మీకు మ్యాథ్స్ అండ్ రీజనింగ్ మీద అంత టఫ్ క్వశ్చన్స్ అయితే రావు, బేసిక్ క్వశ్చన్సే వస్తాయి క్వాలిఫైయింగ్ కాబట్టి. ఓకే, సో మీరు దాని తగ్గట్టు ఈ చాప్టర్స్ అన్నిటిని కూడా మీరు బేసిక్ గ్రౌండ్స్ లో మీరు ప్రిపేర్ అయితే సరిపోతుంది. అండ్ ఈ ఈ అంటే ఎస్ఎస్సి ఎంటీఎస్ కి మీరు క్వాంట్కి ప్రిపేర్ అయ్యే ప్రిపరేషన్ మాత్రము మీకు అదర్ ఎగ్జామ్స్ కి పనికిరాదు. సో అది కూడా నేను ముందే చెప్తున్నాను.
సో మీరు ఎస్ఎస్సి ఎంటీఎస్కి బేసిక్ లెవెల్లో ప్రిపేర్ అయ్యి ఎస్ఎస్సి సీజీ సీజీఎల్లో మీరు quant you can't attempt quant in SSC CGL CGL or bank ఎగ్జామ్స్లో quant you can't attempt. So ఇది ఏంటంటే బేసిక్ లెవెల్ మీకు ఉంటుంది. సో ఆల్రెడీ ఆ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇది ఈజీగా అటెంప్ట్ చేస్తుంటారు. ఓన్లీ ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతాం మేము, మాకు ఇంకా అదర్ ఎగ్జామ్స్ సంబంధం లేదనుకుంటే బేసిక్స్ నుంచే ప్రిపేర్ ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఈ పేపర్ మాత్రం బేసిక్స్ క్వశ్చన్సే వస్తాయి మీకు. క్వాంట్ అండ్ రీజనింగ్లో ఎక్కువగా మీకు బుర్ర పెట్టాల్సిన అవసరం లేదు. అలా అని ప్రిపరేషన్ కాకుండా మీరు వెళ్ళి అటెంప్ట్ అయితే చేయలేరు. సో ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది వద్దు. Next percentages, ratio, averages. So ఈ ఈ టాపిక్స్ పర్సంటేజెస్ మనకు తెలిసిందే. సో ఫస్ట్ క్వాంట్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ పర్సంటేజెస్తోనే అందరూ కూడా స్టార్ట్ చేస్తుంటారు. సో అంత ఇంపార్టెంట్ అనమాట. పర్సంటేజెస్, యావరేజెస్ మీకు వచ్చిందంటే మొత్తం క్వాంట్ మీద ఒక మంచి గ్రిప్ ఉన్నట్టే అనమాట. ఈ two chapters are very important. Profit and loss, ఇంకా interest, compound interest, simple interest, time and work, time and distance, mensurations, mensuration, geometry అంటే మీకు ఇక్కడ ప్యూర్ మ్యాథ్స్ అంటే అడ్వాన్స్ మ్యాథ్స్ అని కూడా అంటుంటాం కదా, సో అది కూడా వస్తుంది ఇక్కడ మీకు. జామె geometry, mensuration, algebra, formula oriented ఉంటాయి ఇవన్నీ కూడా. Next elementary statistics, statistics data data ఇచ్చి మీకు గ్రాఫ్ లేకపోతే టేబుల్లో ఇచ్చి మీకు అడుగుతుంటారు కదా క్వశ్చన్స్. సో ఆ క్వశ్చన్స్ కూడా వస్తాయి మీకు. డేటా ఇంటర్ప్రిటేషన్, ఎలిమెంటరీ స్టాటిస్టిక్స్ ఇవన్నీ. సో ఇవన్నీ కూడా మోస్ట్ అప్డేటెడ్. అంటే మీకు సిలబస్ అనేది ఏంటి అని అంటే మీకు మారుతూ ఉంటుంది. మారుతూ అని అంటే in the sense previous years questions ని బట్టి సిలబస్ అనేది మీకు ఏ టాపిక్స్ నుంచి వస్తుంది. మాక్సిమం టాపిక్స్ అయితే ఇవే ఉంటాయి, బట్ చిన్న చిన్న చేంజెస్ అనేవి జరుగుతుంటాయి. సో అందుకే నేను మీకు ఇక్కడ అప్డేటెడ్ సిలబస్ నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నా. సో ఏ ఇయర్కి ప్రిపేర్ అయితే ఆ ఇయర్కి అప్డేట్ సిలబస్ మీరు చూసుకుని you have to prepare. So this is our Telegram channel. So మీకు పీడిఎఫ్స్, పీపీటీస్ ఇవన్నీ కావాలి అనుకుంటే so you can join in Telegram channel and get to all those tele P P Ts. And మీకు ఇక్కడ క్విజ్ ఇలాంటివి కూడా అదర్ ఇన్ఫర్మేషన్ కూడా నేను స్నాప్స్లో క్విజ్ రూపంలో షేర్ చేస్తుంటాను. So you can join there. Next రీజనింగ్లో you can రీజనింగ్లో ఏమేమి వస్తాయి syllabus, so will see that. Analogies, differences and similarities, so analogy మీద, అండ్ కోడింగ్, డీకోడింగ్, సిరీస్ కామన్గా మనం చూసుకునే టాపిక్సే అనమాట. బట్ ఇక్కడ ఏంటి అంటే ఎంటీఎస్లో బేసిక్స్ నుంచి వస్తాయి అనమాట. ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే క్వశ్చన్స్ ఉండవు. Why? Because it is I said you what only just qualifying in nature కాబట్టి. Next coding, de decoding, alpha numerical series, non verbal reasoning అంటే డయాగ్రామ్స్, పజిల్స్, బొమ్మలు ఉంటాయి కదా, సో బొమ్మల నుంచి మీరు మిర్రర్ ఇమేజెస్, వాటర్ ఇమేజ్ ఇలాంటివి అనమాట. Next logical reasoning, syllogisms and conclusions, statements ఇస్తారు కదా, కాన్క్లూజన్స్, స్టేట్మెంట్స్, అవి ఆ క్వశ్చన్స్ వస్తాయి. Next direct sense, blood relations, direction direction directions అనమాట. Directions, blood relations and age problems.
Venn diagrams and sitting arrangement. Okay, so ఇవన్నీ కూడా రీజనింగ్లో వస్తాయి మీకు. ఓకే, నెక్స్ట్ సో ఇంకా coming to section two. So section two is very important here for M T S examination. So section టూలో ఏమేమి వస్తుందంటే see spotting error, spotting the error అంటే ఎర్రర్ కరెక్షన్ అనమాట. Okay, errors, next sentence sentence correction. Okay, error ఎర్రర్ని spot చేయడము. ఓకే, నెక్స్ట్ సెంటెన్స్ కరెక్ట్ చేయడము. Next fill in the blanks, synonyms, antonyms and one word substitutions, idioms and phrases, okay, vocabulary, comprehension passages. So ఇలాగా మీకు ఈ టాపిక్స్ అన్నీ కూడా మీకు ఇంగ్లీష్లో వస్తుంది. అండ్ ఇక్కడ ఈ క్వాంట్ రీజనింగ్ ఉన్నంత ఈజీగా అయితే మీకు ఇంగ్లీష్ ఉండదు. Okay, why? Because it is deciding factor కాబట్టి బాగా టఫ్గానే ఇస్తారు, హై లెవెల్లో ఇస్తారు క్వశ్చన్స్ అన్ని టఫ్గా. సో మీరు బాగా ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేసి ఉండాలి. అండ్ కొంతమంది ఏంటి అంటే see few students S S C and bank exams రెండింటిని టార్గెట్ పెట్టుకుని ఉంటారు, అంటే రెండింటికి ప్రిపేర్ అవుతుంటారు. సో అలాంటి వాళ్ళకి ఇంగ్లీష్ యొక్క స్ట్రాటజీ ఎలా ఉండాలి, సో ఇంగ్లీష్ని క్రాక్ చేయాలంటే వాళ్ళ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉండాలి అని చెప్పి నేను ఆల్రెడీ ప్రీవియస్గా ఒక వీడియో ఒక సెషన్ చేసి నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉంది ఛానల్లో. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, లేకపోతే ఎవరైనా సేమ్ ఇదే క్రైటీరియా ఇదే ఏరియా నుంచి జోన్ నుంచి కనుకుంటే ఎవరైనా స్టూడెంట్స్ ఇప్పుడు మీరు వాచ్ చేస్తున్న వాళ్ళు, so you can go there and you can watch that. So English preparation ఎలా ఉండాలి మీకు both S S C and banks ఓరియంటెడ్గా అని నేను ఒక సెషన్ చేస్తున్నా. So you can go there and watch. So it it may be helpful for your preparation. Okay, next general awareness. So next session session టూలోని next part general awareness. So ఇందులో మనకి ఉండేది ఏంటి, static G K, current affairs, next polity, geography ఇవే ఉంటాయి అన్నమాట. సో స్టాటిక్ జీకే మీకు see history, geography, polity, economy areas నుంచి కూడా స్టాటిక్ జీకే. ఇప్పుడు స్టాటిక్ జీకే ఎకానమీలో ఏ ఏ టాపిక్ అని అంటే for example five year plans. Five year plans అనేవి ఎకానమీలోనే వస్తుంది, ఇది సేమ్ టైం స్టాటిక్ జీకే కంటెంట్లో కూడా వస్తుంది. ఇప్పుడు హిస్టరీలో స్టాటిక్ జీకే ఏంటి అంటే బుక్స్. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మొత్తం అన్ని టాపిక్స్ అని కాకుండా ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే హిస్టరీ నుంచి బుక్స్ అంటే ఫేమస్ ఆథర్స్ ఉంటారు మీకు, అండ్ కింగ్స్ కూడా కొన్ని బుక్స్ రా రాస్తుంటారు. ఇవన్నీ హిస్టరీకి సంబంధించిన వస్తాయి. జాగ్రఫీకి సంబంధించి స్టాటిక్ జీకే ఏంటి అని అంటే రివర్స్, రివర్స్ యొక్క స్టార్టింగ్ పాయింట్స్, దాని యొక్క ట్రిబ్యూటరీస్ కానివ్వండి, లేకపోతే ఆ మీకు ఏ రివర్ ఏ ఏ రిజర్వాయర్ మీద ఉంది, ఓకే ఇలాంటివి వస్తుంటాయి మీకు జాగ్రఫీ జాగ్రఫీ మీద. ఇంకా పాలిటీ మీద అంటే అమెండ్మెంట్స్, అమెండ్మెంట్స్ మీద షెడ్యూల్స్, పార్ట్స్, ఇవన్నీ పాలిటిక్స్ సంబంధించి స్టాటిక్ జీకే. ఓకే, సో ఇది పాలిటీలో కూడా వస్తుంది, at the same time static G K కార్నర్లో కూడా వస్తుంది. ఓకే, సో అదనమాట. ఇంకా మీకు ఆర్ట్స్ అండ్ కల్చర్ లిటరేచర్కి సంబంధించి కూడా క్వశ్చన్స్ వస్తుంటాయి స్టాటిక్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ టాపిక్స్ అనమాట. నెక్స్ట్ సైన్స్ నుంచి ఏంటి అంటే physics, chemistry, biology. So physics, chemistry, బయాలజీలో ఒక్కొక్కసారి అడ్వాన్స్ లెవెల్లో అడుగుతుంటారు. అండ్ కొన్ని షిఫ్ట్స్లో అయితే మరి బేసిక్ లెవెల్లో అడుగుతుంటారు. So we can't predict which type of questions వస్తాయి అని మనం ప్రిడిక్ట్ చేయలేము. సో ఒకటి మన కష్టం మీద ఆధారపడి ఉంటుంది, ఇంకొకటి ఎగ్జామ్ వెళ్ళిన తర్వాత మన కష్టంతో పాటు మన లక్ కూడా మనకి కలిసి రావాలి అంటారు కదా. సో ఆ లక్ కూడా మన మనకు ఉంటే so we will crack the job easily. So అక్కడ వెళ్ళి మనం మంచిగా పర్ఫామ్ చేయగలము ఎగ్జామ్ హాల్కి వెళ్ళి. So completely that that is completely depend on fate. So you can't predict A level of questions వస్తాయని. సో సెక్షన్ వన్ ప్రిడిక్ట్ చేసి నేను చెప్పినట్టు ఈ ఇక్కడ ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయని we can't predict it. So అన్నీ చదువుకుని వెళ్ళడం అనేది బెస్ట్. సో ఎందుకంటే మీకు వేరే ఎగ్జామ్స్ అంటే ఎస్ఎస్సి ప్రిపేర్ అయితే వేరే ఎగ్జామ్స్ are railway exams కూడా, ఇప్పుడు ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ ఉంది, అప్కమింగ్ ఎగ్జామ్ అనమాట. అండ్ ఇంకా గ్రూప్ డి కూడా రా రాబోతుంది ఎగ్జామ్. సో వీటికి కూడా మీకు ఈ ప్రిపరేషన్ ప్రిపేర్ పనికి వస్తుంది కాబట్టి డీప్గానే చదువుకోండి. Okay, next current affairs, national and international current affairs అయితే ఇంపార్టెంట్. ఏరియాస్ మెయిన్లీ మనం ఫోకస్ చేస్తే స్పోర్ట్స్, అవార్డ్స్, ఇంకా స్కీమ్స్, గవర్నమెంట్ స్కీమ్స్, ఇంకా అపాయింట్మెంట్స్, ఇవన్నీ మీకు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ వచ్చేస్తుంది in the point of view of M T S exam point of వ్యూలో. Next culture, literature, sports, organisation. So ఇదే కదా చెప్పింది, ఇవన్నీ స్టాటిక్ జీకేలో కూడా వస్తుంటాయి, స్టాటిక్ జీకే పాయింట్స్ అనమాట ఇవన్నీ కూడా. Next computer basics, computer basics మీద కూడా క్వశ్చన్స్ వస్తుంటాయి మీకు దీని మీద, ఎంటీఎస్ మీద. అండ్ మనం మొన్న ఎన్టీపీసీ చేస్తే ఎన్టీపీసీ పేపర్ ఎలాంటిదో నేను ఆల్రెడీ మీకు కొన్ని షార్ట్స్ షార్ట్స్ నేను అప్లోడ్ చేస్తున్న ఎగ్జామ్ లైవ్ ఎగ్జామ్ సెంటర్లో ఆస్పిరెంట్స్ స్టూడెంట్స్ వచ్చి చెప్పిన టిప్స్ కానీ కొన్ని పేపర్ ఎలా ఉంది అని చెప్పి. సో అక్కడ కూడా మీకు కంప్యూటర్ షార్ట్ కట్ కీస్ అడిగారు ఎన్టీపీసీ ఎవరైతే అటెంప్ట్ చేస్తున్నారో. So they will get what I'm telling, వాళ్ళకి అర్థమై ఉంటుంది నేనేం చెప్తున్నా అని. ఎన్టీపీసీ ఎగ్జామ్లో షార్ట్ కట్ కీస్ అడిగి ఉన్నారు కంప్యూటర్కి సంబంధించి, ఎంఎస్ ఆఫీస్, ఎంఎస్ వర్డ్లో యూజ్ చేసే షార్ట్ కట్ కీస్, ఇలాంటివి కొంచెం కొంచెం ఆలోచించాల్సిందే అని చెప్పొచ్చు మనము. అంటే కొంచెం ప్రిపేర్ అయితే కానీ మనము దాన్ని అటెంప్ట్ చేయలేము, అలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగున్నారు. సో ఇప్పుడు ఇక్కడ ఎస్ఎస్సీలు ఎలా అడుగుతారు అనేది మనం చెప్పలేము. సో బేసిక్స్ అయితే ప్రిపేర్ అవ్వడం మంచిది. Next environment awareness. So environment గురించి కూడా కొన్ని కొంత మనం తెలుసుకుని ఉండాలి, డిజాస్టర్స్ గురించి, ఎన్విరాన్మెంట్ గురించి ఇవన్నీ. Next important days, awards, personalities. Important days, awards, personalities అంటే న్యూస్లో ఎవరైతే ఉన్నారో పర్సనాలిటీస్, ఓకే, ఎవరు హైలైట్గా అవుతున్నారు. సో మొన్నటి వరకు మనం చూసుకుంటే ఇస్రో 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 గురించి, ఇస్రో చైర్మన్ గురించి మనకి న్యూస్లో బాగా వస్తూ ఉండింది. సో అలాగా లేటెస్ట్గా మనకి ఎక్కువ ఎక్కువగా ఎవరెవరు ఎక్కువగా న్యూస్లో ఉంటున్నారు పర్సనాలిటీస్, సో వాళ్ళు ఏ ఫీల్డ్కి సంబంధించి, సో వాళ్ళ గురించి కొంచెం తెలిసి పెట్టుకోవడం, వాళ్ళకి ఏ అవార్డ్స్ వచ్చాయి, ఓకే, ఇవన్నీ వాళ్ళ గురించి కొంచెం ఐడియా తెచ్చి పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట పర్సనాలిటీస్ పరంగా. సో ఇదే మీకు ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. సో ఇక్కడ అయిపోలేదు. So wait wait for the additional information.
సో అది ఏంటి అంటే, see, this is our channel Competitive Hunters. So do subscribe, like and share. And Instagram కూడా ఉంది, so join the Instagram, please keep supporting. ఎందుకు అని అంటే this is education channel. So చాలా మంది కూడా జస్ట్ అసలు వ్యూవర్స్ ఉండేదే తక్కువగా, అండ్ అందులో కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసే వాళ్ళు ఇంకా తక్కువ మంది ఉంటారు. సో ఇంత మంచి కంటెంట్ నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నా అంటే it takes, నాకు కూడా కొంచెం టైం పడుతుంది, నా ఎఫర్ట్స్, ఎక్స్టర్నల్ ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది. సో that's why ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి వెళ్ళడం వల్ల మీకు వచ్చే నష్టం ఏమీ ఉండదు. ఇంకా కావాలంటే, ఇంకా చెప్పాలంటే ఇంకా మీకు మంచి జరుగుతుంది. సో ఇవ ఇవన్నీ కూడా అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు. సో అందుకని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అండ్ ఎవరైనా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే, so share this channel, about this channel for them also. So ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మీకు ఫిజికల్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఫిజికల్ టెస్ట్ ఉంటుంది అని చెప్పారు కదా. సో అవి ఏంటంటే మీకు హవల్దార్, సో ఎంటీఎస్ లోని మీకు హవల్దార్ పోస్ట్ కూడా ఎంటీఎస్ లోనే ఉంటుందన్నమాట మీకు. సో ఈ హవల్దార్ పోస్ట్ కి మాత్రం మీకు ఫిజికల్ టెస్ట్ అనేది ఉంటుంది. Okay, so missing any session. So ఇక్కడ మీరు ఏ సెషన్ అయినా సరే మీరు అటెంప్ట్ చేయకుండా మిస్ అయినా సరే మిమ్మల్ని డిస్క్వాలిఫై చేసేస్తారు. Okay, so yeah focus on speed, accuracy and awareness. So speed, accuracy and correct answer పెట్టడము, అవేర్ అవేర్గా ఉండడము. కొంతమంది ఏం చేస్తుంటారంటే క్వశ్చన్ చదవకుండా, క్వశ్చన్ చదువుతారు బట్ ఇన్ the sense అక్కడ ఒక క్వశ్చన్ ఇచ్చుంటే వీళ్ళు ఇంకోలా అర్థం చేసుకుని ఏదో స్పీడ్గా అటెంప్ట్ చేయాలి అని చెప్పి ఇంకోలా అర్థం చేసుకుని ఇంకొక ఆన్సర్ పెట్టేస్తూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అందుకని ఏంటి అంటే ఇన్ the sense షార్ప్గా మీరు మొత్తం కూడా కాన్సన్ట్రేట్ చేసి క్వశ్చన్ ఏం అడిగారు, మీరు ఏం అర్థం చేసుకున్నారు చూసుకుని మీరు అటెంప్ట్ చేయండి. Okay, so here aspirants, we'll end the session. So ఈ పీడిఎఫ్ మీకు కావాలంటే సో టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి and you can get this P P T. Okay, for free you can get this P P T. So here we'll end this session. So మీకు ఎటువంటి టైప్స్ ఆఫ్ డౌట్స్ ఉన్నా సరే, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ గురించి డౌట్స్, కట్ ఆఫ్స్ గురించి, ఇంకా ఏ డౌట్ ఉన్నా సరే, you can feel free to comment in the comment section. Okay, so I will see and I will reply also. మీరు నా అదర్ వీడియోస్ కింద కమెంట్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. కొంచెం లేట్ అయినా సరే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. So here we will end this session. See you in the next useful session. Bye aspirants.